Hello friends, welcome to my channel anaganaga. నిన్న వీడియోలో పంచతంత్రం అంటే ఏంటి, దాన్ని ఎవరు ఎవరికి చెప్పారో తెలుసుకున్నాం. ఈరోజు వీడియోలో పంచతంత్రం మొదటి భాగమైన మిత్రభేదంలో మొదటి కథ తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే కథలోకి వెళ్ళిపోదాం. anaganaga దక్షిణ భారతదేశంలో మహిళారూప్యం అనే నగరంలో వర్ధమానుడు అనే వ్యాపారి ఉండేవాడు. ఆయన గొప్ప ధనవంతుడు, మంచివాడు, దానం చేసేవాడు కూడా. ఆయన డబ్బును సులభంగా సంపాదించి తెలివితో ఖర్చు చేసేవాడు. ఒకరోజు ఆయన రెండు ఎద్దుల బళ్ళ మీద విలువైన వ్యాపార వస్తువులు వేసుకుని యమునా నది ఒడ్డున ఉన్న మధురా నగరానికి బయలుదేరాడు. ఒక బండిని నందికం, సంజీవకం అనే రెండు మంచి ఎద్దులు లాగుతున్నాయి. కొన్నాళ్లకు వాళ్ళు యమునా నది ఒడ్డున ఉన్న అడవికి చేరుకున్నారు. ఆ అడవిలో అనేక రకాల చెట్లు, అడవి జంతువులు ఉండేవి. ఇక్కడ సంజీవకం అనే ఎద్దు బురద నేల మీద కాలు జారి మడమ విరిగి పడిపోయి కదలలేకపోయింది. బండివాడు వర్ధమానుడికి ఈ విషయం చెప్పాడు. వర్ధమానుడు చాలా బాధపడి 5 రోజుల పాటు ప్రయాణం ఆపి సంజీవకానికి వైద్యం చేయించాడు. కానీ లాభం లేకపోయింది. ఆయన త్వరగా మధురకు చేరుకొని పని చూసుకోవలసి ఉండటంతో సంజీవకం దగ్గర ఒక బండివాణ్ణి, మరొక సేవకుణ్ణి ఉంచి తగినంత మేత, డబ్బు వారికి ఇచ్చి, ఎద్దును జాగ్రత్తగా చూసుకోండి, బాగు కాగానే నా దగ్గరకు తీసుకురండి. ఒకవేళ అది చనిపోతే దానికి శ్రద్ధగా దహన సంస్కారాలు చేసి మీరు వచ్చేయండి అన్నాడు. ఇలా చెప్పి ఆయన తన బల్లను, సరుకును మధురకు తీసుకుని వెళ్ళిపోయాడు. ఆ ఇద్దరు మనుషులు ఒంటరిగా అడవిలో ఉండటానికి భయపడి ఎద్దును అక్కడే వదిలేసి మర్నాడే తమ యజమాన్ని చేరుకొని ఎద్దు చనిపోయిందని చెప్పారు. అయితే అదృష్టవశాత్తు సంజీవకం కోలుకుంది. అది నెమ్మదిగా లేచి కుంటుతూ తిరగసాగింది. అది నిదానంగా నడుచుకుంటూ అడవి గుండా యమునా నది ప్రవహించే చోటుకు చేరుకుంది. అది నది ఒడ్డున ఉన్న బలమైన గడ్డి మేసి స్వచ్ఛమైన నదీ జలం తాగి త్వరలోనే బలాన్ని, ఆరోగ్యాన్ని పొంది శివుడి వాహనమైన నందిలా తయారైంది. ఆ అడవిలోనే పింగళకం అనే సింహం నక్కలను, ఇతర జంతువులను తనతో పాటు ఉంచుకొని నివసిస్తుంది. ఆ సింహం ఒకరోజు యమునలో నీరు తాగడానికి వెళ్ళి సంజీవకం చేసిన పెద్ద అరుపుని విని అలాంటి భయంకరమైన శబ్దం చేసే ప్రాణి ఏమయ్యుంటుందో తెలియక భయపడిపోయింది. అది తన భయాన్ని బయటకు చూపించకుండా నీరు తాగే ప్రయత్నం మానేసి మర్రి చెట్టు కింద తన ఇంటికి తిరిగి వచ్చి జరిగిన దాని గురించి ఆలోచించసాగింది. ఇతర జంతువులు దాని చుట్టూ ఉన్నాయి. భయపడినప్పటికీ దాని గాంభీర్యం తగ్గలేదు. జంతువుల రాజుకు మనుషుల రాజుల్లాగా పట్టాభిషేకము, దుస్తులు, చదువులు అవసరం లేదు. పుట్టుకతోనే అది రాజు. సింహం వెంట ఉన్న జంతువులలో కరటకము, దమనకము అనే రెండు నక్కలున్నాయి. అవి పూర్వం సింహం కింద పనిచేసిన జంతువుల పిల్లలు. ప్రస్తుతం వాటికి పదవి లేదు. సింహం నది వరకు వెళ్ళి కూడా నీరు తాగకుండా తిరిగి రావడం దమనకం చూసింది. అది తన తోబుట్టు అయిన కరటకాన్ని దూరంగా తీసుకుపోయి, మన రాజు అయిన పింగళికాన్ని చూశావా? నీరు తాగడానికి యమున దగ్గరకు వెళ్ళింది.
నీరు తాగకుండా హఠాత్తుగా ఎందుకు తిరిగి వచ్చింది? ఆయన ముఖం బాధగాను కలవరంగాను ఎందుకు ఉంది అన్నది. దానికి కరటకం, తమ్ముడు, రాజుకు సంబంధించిన విషయాల్లో కలగజేసుకోవద్దు. అలా తొందరపాటుతో పనికిరాని విషయాల్లో కలగజేసుకునే వాళ్ళు శీల పీకిన కోతిలాగా వెంటనే నాశనం అవుతారు అన్నది. అదేలాగా అన్నది దమనకం. కరటకం చిలిపికోతి కథ ఇలా చెప్పింది. ఒక నగరం బయట ఒక వ్యాపారి గుడి కట్టిస్తున్నాడు. ప్రతిరోజు మధ్యాహ్నం సమయంలో పనివాళ్ళు భోజనం చేయడానికి నగరానికి వెళ్తారు. ఆ ప్రదేశంలో పెద్ద పెద్ద దుంగలను రంపాలతో కోస్తున్నారు. ఒకరోజు కడుతూ ఉన్న గుడి దగ్గరకు కోతుల గుంపు వచ్చింది. ఒక పెద్ద చెట్టు సగం కోసి ఉంది. పనివాళ్ళు కోత ఆగిన చోట దుంగలో ఒక శీల గుచ్చారు. కోతులన్నీ గెంతుతూ ఆడుతూ ఉంటే ఒక చిలిపి కోతి ఆ శీలను చూసి ఇదిక్కడ ఎందుకున్నది అనుకుని శీలను రెండు చేతులతో పట్టుకుని బలంగా పీకింది. శీల లాగగానే దూరంగా ఉన్న దుంగ భాగాలు దగ్గరికి వచ్చేశాయి. మధ్యలో కోతి ఇరుక్కొని నలిగి చచ్చిపోయింది. కరటకం ఈ కథ చెప్పి, అందుకే నువ్వు పనికిరాని విషయాల జోలికి పోవద్దు అన్నాను. అయినా మనకు పని లేకపోయినా ప్రభు వదిలిన ఆహారం తిని బాగానే బతుకుతున్నాం. ఈ కొంచెం కూడా పోగొట్టుకోవడం ఎందుకు అన్నది. ఇదంతా విని దమనకం ఏమని సమాధానం ఇచ్చిందో రేపు వీడియోలో తెలుసుకుందాం. Stay tuned.